Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో ఎంతోమంది తెలిసి తెలియక గర్భసంచిని తొలగించుకోవాలనుకుంటున్నారు. అసలు గర్భసంచిని ఏ సమయంలో తొలగించుకోవాలి, అలాగే గర్భసంచిని తొలగించుకోవటం వల్ల కలిగే సమస్యలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. స్త్రీ జీవితంలో ఒక అద్భుతమైన వరాన్ని ప్రసాదించే అవయవం గర్భసంచి. అలాంటి గర్భసంచిని ఇప్పుడు అందరూ తొలగించుకోవాలని చూస్తున్నారు. ఎందుకు, దానికి గల కారణాలేమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. స్త్రీ జీవితంలో ఋతుస్రావం ఒక సహజ ప్రక్రియ, కానీ కొందరికి ఇది నరకం చూపిస్తుంది. అధిక రక్తస్రావం, కడుపు నొప్పి, నీరసం ఇలా ఎన్నో సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. వీటితో పాటు ఇతర సమస్యల కారణంగా పిల్లలు పుట్టిన తరువాత చాలామంది మహిళలు గర్భసంచి తొలగించే సర్జరీ చేయించుకుంటున్నారు. దీనివల్ల అన్ని సమస్యలు పోతాయని అపోహ పడుతున్నారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? గర్భసంచి తీసివేస్తే మహిళ ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం పడుతుంది? ఇలాంటి ప్రశ్నలకు ప్రముఖ గైనకాలజిస్టులు ఏమంటున్నారు? ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం. గర్భాశయం యొక్క ప్రాముఖ్యత. గర్భాశయం లేదా గర్భసంచి అనేది స్త్రీ శరీరంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది ప్రత్యుత్పత్తికి అత్యంత అవసరం. గర్భధారణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది దాదాపు 35 గ్రాముల బరువు, 7.5 సెంటీమీటర్ల పొడవు, 5 సెంటీమీటర్ల వెడల్పు, 2.5 సెంటీమీటర్ల మందంతో కూడిన ఒక కండరాల అవయవం. గర్భధారణ సమయంలో దీని సైజు బాగా పెరుగుతుంది. బిడ్డను మోసేది ఈ గర్భాశయమే. అందుకే ఇది స్త్రీకి ఒక వరం. గర్భసంచిని తొలగించడాన్ని వైద్య పరిభాషలో హిస్టెరెక్టమీ అంటారు. కడుపులో కోత పెట్టడం ద్వారా లేదా యోని మార్గం ద్వారా గర్భాశయాన్ని తీసివేస్తారు. కొన్ని ఆరోగ్య సమస్యలకు ఇది పరిష్కారం కావచ్చు. అసలు గర్భసంచి తొలగించడానికి కారణాలు: అధిక రక్తస్రావం ఉంటే గర్భసంచి తీయించుకోవాలని కొన్ని వెబ్సైట్లు చెప్తున్నాయి. కానీ ఇది పూర్తిగా అవాస్తవం, చాలా తప్పుడు సమాచారం. వైద్యుల నిర్లక్ష్యం కూడా ఈ కేసులు పెరగటానికి కారణంగా చెప్పుకోవచ్చు. కొందరు వైద్యులు గర్భాశయం తొలగింపు వల్ల కలిగే నష్టాలు, ప్రత్యామ్నాయ చికిత్సల గురించి మహిళలకు సరిగ్గా చెప్పటం లేదు. దాంతో బాధిత మహిళలు అనవసరంగా ఆపరేషన్ చేయించుకుంటున్నారు. నెలసరి సమస్యలు, దాని చుట్టూ ఉన్న అపనమ్మకాలు, ఆరోగ్యంపై అశ్రద్ధ మొదలైనవి గర్భసంచి తొలగింపునకు దారితీస్తున్నాయి. దీనితో పాటు నెలసరి నొప్పులను భరించలేక క్యాన్సర్ వస్తుందేమో అన్న భయాలతో కొందరు హిస్టరెక్టమీ చేయించుకుంటున్నారు. మరికొందరు పిల్లలను కనేసిన తర్వాత గర్భసంచి నిరుపయోగ అవయవంగా భావించి దానిని తొలగించుకుంటున్నారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అధిక రక్తస్రావం అవుతున్నంత మాత్రాన గర్భసంచి తీసేయాల్సిన అవసరం లేదు. ఇందుకు ఇతర ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి.
గర్భసంచి తొలగిస్తే కలిగే సమస్యలు. అనవసరంగా గర్భాశయం తొలగిస్తే అనేక సమస్యలు వస్తాయి. హార్మోన్ల యొక్క అసమతుల్యత ఏర్పడుతుంది. ఈస్ట్రోజన్ వంటి హార్మోన్లు తగ్గిపోయి ఆరోగ్య సమస్యలు వస్తాయి. డిప్రెషన్, ఆందోళన, యాంగ్జైటీ వంటి మానసిక సమస్యలు ఎదురవుతాయి. అంతేకాదు, శరీరం బలహీనపడుతుంది. థైరాయిడ్ వంటి సమస్యలు, కీళ్ళ నొప్పులు, కడుపులోని కండరాలు, అంతర్గత అవయవాలు దెబ్బతినే అవకాశం ఉంది. లైంగిక జీవితంలో కూడా మార్పులు వస్తాయి. అసలు గర్భసంచిని ఏ సమయంలో తొలగించుకోవాలి? పూర్తి వైద్య పరీక్షల తరువాత మాత్రమే ఈ సర్జరీ చేయించుకోవాలి. ఇది సాధారణంగా 3 పరిస్థితులలో మనకి అవసరమవుతుంది. గర్భసంచిలో ఫైబ్రాయిడ్లు పెద్దగా ఉన్నప్పుడు, గర్భాశయంలో క్యాన్సర్ లేదా క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నప్పుడు, గర్భాశయ పొర అసాధారణంగా మందంగా ఉన్నప్పుడు మాత్రమే గర్భాశయం తొలగించాల్సి వస్తుంది. కాబట్టి సరైన డాక్టర్లను సంప్రదించి సరైన సలహా తీసుకోవాలి. దయచేసి ఈ విషయంపై అందరికీ అవగాహన కల్పించండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.